One of the most famous and tastiest Indian స్నాక్స్లో మనకి ఫస్ట్ వచ్చేది గుర్తొచ్చేది పానీపూరి కాకుండా దాని తర్వాత వచ్చేది చాట్. ఎస్, masala puri. ఈరోజు దాని ప్రొసీజరే, అది ఎట్లా చేయాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, because అది స్ట్రీట్ ఫుడ్ అయినా కానీ ఇంట్లో in the comfort of a homes ఎంత ఈజీగా అండ్ టేస్టీగా ఎగ్జాక్ట్లీ అట్లనే వచ్చేటట్టు మనం ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం నేను చూపిస్తాను. ఒక కళాయి తీసుకొని దానిలో కొంచెం నూనె వేసుకొని ఒక మూడు లవంగాలు, ఒక స్టార్, రెండు దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు వేసుకొని దానిలో ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని ఒక లార్జ్ అయితే ఒకటి, మీడియం అయితే రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి వేసి దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మంచిగా ఒక గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు, ఉల్లిపాయలన్నీ కొంచెం మగ్గినంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఒక నాలుగు వెల్లుల్లి, కొంచెం ఒక చిన్న ముక్క అల్లం కొంచెం ముక్కలుగా చేసుకొని దానిలో వేసుకొని వీటిని వీటన్నిటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఒక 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 టమాటా, ఒక మీడియం సైజ్ టమాటా ఒకటి కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని కలిపి అన్నీ కలిపి ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేయాలి. దీనిలో కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు, తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని దీన్ని మంచిగా ఉడకనివ్వాలి. నీళ్ళంతా అయిపోతున్న కొద్దీ ఇంకొంచెం నీళ్ళు పోసుకొని ఆ టమాటా అంతా కూడా బాగా మగ్గిపోయి మెత్తగా అయ్యి ఆల్మోస్ట్ సెమై గ్రేవీ అయిపోయినంత వరకు మనం దీన్ని చేసుకోవాలి. ఇట్లా వాటరీగా వచ్చి వాటర్ వేసుకొని ఇట్లా ఉండాలి. కొంచెం మూత పెట్టి మొత్తం ఇట్లా మగ్గినట్టు టమాటాలన్నీ చూసారా మెత్తగా అయిపోయినాయి. సో ఇలా మెత్తగా అయ్యి ఆనియన్స్ కూడా మొత్తం మెత్తగా అయిపోయి ఇట్లా వచ్చినంత వరకు మనం దీనిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారించాలి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారించి కొంచెం మిక్సీ గిన్నెలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని చేసుకోవాలి. సో ఇప్పుడు మనం దీన్ని దీని లోపల కొంచెం చింతపండు, అట్లాగే కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కొంచెం పుదీనా వేసి ఇప్పుడు దీన్ని మిక్సీ చేయాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ చేయండి. తర్వాత ఆల్రెడీ మనం తీసుకున్న అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు పేస్ట్ చేసిన ఆ మిక్సీ పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ని తీసుకొచ్చి దీనిలో ట్రాన్స్ఫర్ చేసి చేయండి. సో ఇప్పుడు ఇది ఏంటంటే మొత్తం ఆ మసాలా అంతా కూడా, ఆ పేస్ట్ అంతా కూడా మళ్ళీ మొత్తం కుక్ చేయాలి దీన్ని ఇది పోయినంత వరకు. దీనిలో కొంచెం కారం వేయండి, తగినంత సరిపోయినంత కారం వేయండి. ఒక మేబీ I would prefer ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తే సరిపోతుంది. దీనిలో కొంచెం పసుపు వేయాలి, చిటికెడు పసుపు.
ఒక చిటికెడు పసుపు వేసి దీన్ని మొత్తం కలుపుకొని, చూసారు కదా కలర్ ఆ టెక్స్చర్ అట్లా రావాలి. దీనిలో ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తానికి కూరకు సరిపడేంత ఉప్పు వేసుకుంటాం, I mean చాట్కి సరిపడేంత ఉప్పు వేసుకుంటాం. సో ఇది ఏంటంటే ఫస్ట్ బంగాళదుంప శనగలు కలిపి ఉడకబెట్టేసాను నేను. సో ఆ ఉడకబెట్టిన గ్రేవీ పేస్ట్ అది. సో దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ చేస్తున్న గ్రేవీలో ఆ బంగాళదుంప ఇంకా బఠానీ ఉడకబెట్టిన దాన్ని తీసుకొచ్చి దీనిలోకి వేసేయాలి డైరెక్ట్గా. వేసి ఇప్పుడు రెండు కలిపి కుక్ చేయాలి. మనకి ఆ మసాలా ఆ ఫ్రెష్నెస్ అంతా పోవాలి. So it has to be properly cooked and అది అదంతా కుక్ అయ్యి మొత్తం బఠానీ అండ్ టమాటో పొటాటో అన్నీ కూడా దానికి ఇది అవ్వాలి. ఇప్పుడు దీనిలో మనం వాటర్ వేసుకుంటున్నాం అనమాట. సో బాగా కుక్ అయ్యాక ఇట్లా అయిపోతుంది. వాటర్ వేసి మంచిగా దాన్ని ఉడికించాలి. దానిలో ఇప్పుడు మనం కొంచెం చాట్ మసాలా వేసుకున్నాము. ఒక కొంచెం ఒక half table spoon chaat masala వేసుకోవాలి. చాట్ మసాలా వేసుకొని చూసారు కదా మనకి ఎక్కువ వాటరీ ఉండాలి, బట్ అట్లా అని మరీ ఇదిగా చేయొద్దు. సో కన్సిస్టెన్సీ అన్నది చూసుకొని ప్రిపేర్ చేయండి.
సో ఇప్పుడు దీనిలో కొంచెం డ్రై మ్యాంగో పౌడర్ లేదా ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటాం. కొంచెం ఒక వన్ టీ స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ ఫ్లేవర్ కోసం, ఆ చాట్ ఫ్లేవర్ రావడానికి చాట్ మసాలాతో పాటు డ్రై మ్యాంగో పౌడర్ కానీ అదే ఆమ్చూర్ పౌడర్ కానీ వేసుకుంటే it complements very well. So దానిలో కొంచెం మనం గరం మసాలా వేసుకుంటాం, ఇంకా ఫైనల్ టచ్ అది. కొంచెం గరం మసాలా వేసుకొని ఇప్పుడు మొత్తం అన్నిటినీ కలిపి కొంచెం అట్లా కుక్ చేయాలి. మొత్తం అన్ని మసాలాలు అన్నీ దీనిలో కలిసి మనకి చాట్ అన్నది కన్సిస్టెంట్గా అట్లా అయిపోయినప్పుడు ఇంకా అయిపోయింది, ఇంకా డన్. మనకు తెలుస్తుంది కదా కన్సిస్టెన్సీ వచ్చేసింది, మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో పూరీలు తీసుకొని మనం కొంచెం పూరీని ఇట్లా స్మాష్ చేసి వేస్తాము. ఆ పూరీని వేసాక దాని మీద ఇప్పుడు మనం మనం చేసుకున్న చాట్ అన్నది ఆ గ్రేవీని మన ఆ కర్రీని మనం దీని మీద వేస్తాము. సో that is it. ఇంత సింపుల్ అది, పెద్ద కష్టం కాంప్లికేటెడ్ టాస్క్ అయితే కాదు. సో దీని మీద ఇంకొంచెం ఆన్ the top కొంచెం చాట్ మసాలా వేసాను. దాని మీద చిన్నగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు టాపింగ్ వేసాము, because ఉల్లిపాయలు లేకపోతే అది అసలు మనకు ఆ ఫీల్ కూడా రాదు. సో దాని మీద మనం సేవ్ వేసాను ఉల్లిపాయల మీద, అండ్ కొంచెం అట్లా కొత్తిమీర ఆన్ the top. So అది we're done. Then last and final touch కొంచెం నిమ్మకాయ. సో అట్లా మీద టాప్ ఆన్ the top Cherry on the top of the cake లాగా కొంచెం నిమ్మకాయ పిండితే we're all set. So ఇది masala puri రెడీ అయిపోయింది. టేస్టీ, యమ్మీ, చాలా బాగుంటుంది. సో దీనికోసం ఇది it's it's a street food, అట్లనే ఒరిజినేట్ అయింది. బట్ మనం దాన్ని ఇంట్లో కూడా చాలా ఈజీగా, సింపుల్గా చేసేసుకోవచ్చు. And everybody likes it. So పెద్దోళ్ళ నుండి పిల్లల నుండి అందరికీ ఎవ్రీ ఇష్టం. సో ఇది చాలా ఒక very good evening snack, especially rainy season కానీ, లేకుంటే వర్షాలు పడుతున్నప్పుడు, లేకుంటే నార్మల్గా కూడా. I mean, who doesn't crave for spicy snack? So అలాంటప్పుడు this is a very good snack recipe, చాలా ఈజీ కూడా. సో ఎవ్రీబడి ఇంట్లో ట్రై చేయండి. ఎట్లా ఉందో మాకు కమెంట్స్లో చెప్పండి. And we hope you like this. So please like this video, share to your friends and family and subscribe to the channel. So అది మాత్రం మర్చిపోకండి. And thank you for watching. Bye.